MRI scan చేసే సమయంలో ఒంటిపై ఎలాంటి మెటల్ వస్తువులు ఉండకూడదని అక్కడి సిబ్బంది పదే పదే చెబుతుంటారు. వేలికి పెట్టుకున్న ఉంగరం నుంచి చిన్న చిన్న తావీదుల వరకు అన్నీ తీసేసిన తర్వాతే MRI స్కాన్ చేస్తారు. పొరపాటున రోగి ఒంటిపై ఎలాంటి లోహాలు ఉన్నా MRI యంత్రం తన మ్యాగ్నెటిక్ పవర్తో వాటిని లాగేసుకుంటుంది. అయితే ఇవేమీ తెలియని ఓ వ్యక్తి తన భార్యకు MRI స్కాన్ చేస్తుండగా ఎకాఎకిన ఆ రూంలోకి వెళ్లాడు. అంతే, క్షణాల్లో ఘోరం జరిగిపోయింది. ఆ వ్యక్తిని మెషిన్ అమాంతం లోపలికి లాగేసుకుంది. తీవ్ర గాయాల పాలైన అతను చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటన అమెరికాలో జరిగింది. లాంగ్ ఐలాండ్కు చెందిన 61 ఏళ్ల కెయిత్ మెక్ అలిస్టన్ మోకాలి నొప్పితో బాధపడుతున్న తన భార్య అడ్రియన్ జోన్స్ ను హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. అక్కడ డాక్టర్లు ఆమెకు MRI స్కాన్ తీసేందుకు రూంలోకి తీసుకువెళ్లారు. అయితే స్కాన్ చేసే సమయంలో కెయిత్ డైరెక్ట్ గా MRI చేసే గదిలోకి వెళ్లాడు. అతని మెడలో బరువైన మెటల్ చైన్ ఉండటంతో ఆ మెషిన్ అతడిని తనలోకి లాగేసుకుంది. దీంతో షాక్ అయిన అక్కడి MRI technician, అతని భార్య అతడిని ఆపేందుకు ట్రై చేసినా ఫలితం లేకపోయింది. దీంతో మిషన్ ఆపగానే అతడిని బయటకు తీసి హాస్పిటల్కు తరలించారు. తీవ్ర గాయాలైన కెయిత్ జూలై 17న చికిత్స పొందుతూ మరణించారు. MRI అంటే మ్యాగ్నెటిక్ రిసోనెన్స్ ఇమేజింగ్. ఇది శరీరంలోని అంతర్గత భాగాలను క్లియర్గా స్కాన్ చేసి చిత్రాలుగా చూపించే అత్యాధునిక వైద్య పరికరం. ఇది చాలా బలమైన అయస్కాంతాల రేడియో తరంగాలు, కంప్యూటర్ సాంకేతికత సహాయంతో పనిచేస్తుంది. MRI యంత్రం ద్వారా శరీరంలోని కండరాలు, మజ్జలు, మెదడు, జాయింట్లు వంటి మృదు కణజాలాలను స్పష్టంగా చూడవచ్చు. ఎక్స్రే లేదా సిటీ స్కాన్కి భిన్నమైన MRI స్కాన్ తీసే సమయంలో పలు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది.